Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము మనం చదువుకుందాం. జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనము. చిన్నవారి మీద నేను నా హస్తమును ఉంచెదను. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, నిత్య నివాసి, సర్వాధిపతి నైన తండ్రి, సర్వాంతర్యామి నీవే ప్రభు, సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్తవు అయానైన తండ్రి, ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేరాలని అయానైన తండ్రి ప్రభు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. అయానైన తండ్రి, యోబుకు కంచె వేసినట్టు మా కుటుంబాలకు, మా ఆత్మీయ జీవితాలకు కంచె వేయమని అయానైన తండ్రి, ఎప్పుడూ తండ్రి ప్రభు నిరంతరం నేను స్తుతించి ఆరాధించి భాగ్యాన్ని మాకు దయచేయమని. ఎక్కడనూ తండ్రి మేము పాపంలో కానీ ఎక్కడ కూడా మేము పడిపోవద్దయ్యా. నీలో నిలబడిన నిరంతరం వచ్చే వరకు, నీ రాకడ పర్యంతరం నీతో కలిసి ఉండుటకు మాకు ఈ భాగ్యాన్ని దయచేయమని, ఎత్తబడే గుంపులో మేము ఉండాలని ఇచ్చిన కొద్ది ప్రార్థన ఆలకించమని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమేన్.